పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేస్తే పదమూడవ తేదీనే ఎందుకు కేసు నమోదు చేయలేదు పోలింగ్ ఆగినట్టు ప్రిసైడింగ్ ఆఫీసర్ లాగ్ బుక్ లో ఎందుకు లేదు డీజీపీకి సీట్ ఇచ్చిన నివేదికలో కూడా పిన్నెల్లి ప్రస్తావన లేదు ఈసీ దుర్మార్గంగా వ్యవహరిస్తుంది మాజీ మంత్రి పేర్ని నాని పోలింగ్ రోజు హింసకు సంబంధించి హింస జరుగుతుంది అని చెప్పని చెప్పినా పట్టించుకోలేదు హింస జరిగిన తర్వాత ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద టీడీపీ మీద ఎఫ్ఐఆర్లు నమోదవుతాయి కానీ సెక్షన్ల తేడా ఉంటాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమో వేటాడతారు వీటన్నిటికీ మనం ఉదాహరణలుగా బోళని కూకలగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద ఎంత సౌమ్యుడో మనకు తెలుసు ఆ డాక్టర్ మీద కేసులు పెడతారు అలాగే ఆ డాక్టర్ మీద హత్యాయత్తం కేసు పెడతారు అలాగే ఆ డాక్టర్కి ప్రత్యర్థిగా ఉన్నటువంటి అరవింద్ అని అతని ఇంట్లో బాంబులు దొరుకుతాయి కత్తులు దొరుకుతాయి కానీ అతను అరెస్టులు చేయరు సాక్షాత్తు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దొరకపోతే దురదృష్టవశాత్తు వాళ్ళ మామగారు దొరికితే వాళ్ళ మామగారిని హత్యాప్తం చేస్తే దాని మీద కూడా ఎవరిని ఇంతవరకు అరెస్ట్ చేయరు వాళ్ళు కొత్త అల్లుళ్ళులాగా ఊళ్ళో తిరుగుతూ ఉంటారు పోలీసులు ఏం మాట్లాడరు మరి అనేటువంటి డాక్టర్నేమో వేటాడి వెంటాడే పరిస్థితులు ఉంటే చివరికి కోర్టుకెళ్లి కోర్టు నుంచి రక్షణ తెచ్చుకోవాల్సినటువంటి దయనీయమైన పరిస్థితులు ఇవాళ అక్కడ పోలీసులు సృష్టించినటువంటి మనం చూస్తున్నాం ఏ రకంగా తగ్గించే రకంగా ముద్దాయిలు వదిలేయటం ముద్దాయిల కాయల వల్లనేమో ఏదో ఒక తప్పుడు కేసుల్లో ఇరికించడం ఇలా ఉంటే అసలు పల్నాడు సంగతి చూసుకుందాం మనం ఈ పల్నాడు అంతా కూడా ఎంత అంటే అది ప్రజాస్వామ్యమా మనం ప్రజాస్వామ్య రాష్ట్రంలో ఉన్నామా లేవా అసలు పోలీసు సినిమాల్లో జీవించినట్టుగా ఇంత బరితెగింపు ఉంటుందా అనేది మనం చూస్తే పదమూడో తారీఖున పదమూడో తారీఖున పాల్వా గే పాల్వాయి గేటు అనేటువంటి పోలింగ్ స్టేషన్ దగ్గరలో ఆ ఊరిలో తెలుగుదేశం డామినేషన్ ఎక్కువ ఆ ఊరు మెజారిటీ చంద్రబాబు నాయుడు కులస్తులు అది అందరికీ తెలిసిన సత్యం దానికోసం అని చెప్పిన ఎమ్మెల్యే ముందే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పలు దఫాలుగా ఎస్పీ గారికి డిఎస్పీ గారికి ఐజీ గారికి డీజీపీ గారికి ఎలక్షన్ కమిషన్కి అందరికీ కూడా పిటిషన్లు సమర్పించమయ్యా మాచర్లలో మరీ ప్రత్యేకించి ఏ ఏ ప్రాంతాల్లో దాంట్లో పాల్వాయి గేటు తదితర ప్రాంతాల్లో కారంచేడు మండలంలో కారంపూడి మండలంలో అలాగే రెంట చింతల మండలంలో ఎంత భయానక వాతావరణం జరగబోతోంది అని ప్రెడిక్ట్ చేస్తూ కూడా ఆయన పోలీసులకి పిటిషన్లు ఇవ్వటం జరిగింది అయినప్పటికీ కూడా పోలీసులు నిమ్మకు నీరుతున్న పరిస్థితి ఈ పదమూడో తారీఖున పాల్వాయి గేటు దగ్గర దళితుల్ని కానీ వెనుకబడిన కులాలను కానీ ముస్లింలను కానీ వాళ్ళందరినీ కూడా ఓటింగ్కి రానివ్వకుండా పోలింగ్ స్టేషన్ బయట దౌర్జన్య కాండ సృష్టిస్తుంటే అక్కడ ఆ వీడియోలో ఆల్రెడీ ఇప్పటికే చాలా మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వీడియోలు ప్లే చేశారు ఆ వీడియోలో పాల్వాయి గేట్ బయట జరిగినటువంటి విధ్వంసకాండలో అక్కడ పోలీస్ ఇన్నోవా ఉంటుంది ఆ పోలీస్ ఇన్నోవా ఏసీపీ సుప్రజ గుంటూరు ఏసీపీ సుప్రజ గారి ఇన్నోవాది ఆవిడ అక్కడే ఆ సంఘటనలో ఉంటారు ఎవరిని కూడా చెదరగొట్టరు మరి పోలీసులు గాల్లోకి ఫైరింగ్ జరపరు లాఠీ చార్జ్ చేయరు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓటింగ్కి రాకుండా బీభత్సం సృష్టించిన పరిస్థితి టీడీపీ చేస్తే పోలీసులు ఏమాత్రం కూడా యాక్షన్ లేకపోగా టీడీపీ వాళ్ళు వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పనులు కానీ ఓటర్స్ కానీ కర్రలతో రాడ్డులతో తరిమి తరిమి కూడా పోలీసులు అక్కడ ఉన్నట్టు ప్రత్యక్షంగా వీడియోల్లో సుప్రజ అనేటువంటి పోలీస్ అధికారి కారు కూడా అక్కడే ఉంటది ఆ వీడియోలో కానీ ఒక్క పోలీసు ఫైరింగ్ గాల్లో కాల్పులు కానీ లేదా పోలీసులు చెదరకొడతా కానీ ఈ అల్లరి మోకల్ని విధ్వంసం చేస్తున్న మోకల్ని చెదరకొడతాం కానీ ఒక్కళ్ళు కూడా చేయరు చేయకపోగా అక్కడ యాక్షన్ ఉండదు ఎఫ్ఐఆర్ నమోదవదు కేసు ఉండదు అరెస్ట్ ఉండదు వాళ్ళందరి మీద